నిన్న చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం విన్నాక ఆంధ్రప్రదేశ్లో ప్రజలు పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎలా కనపడుతున్నారు? వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఓహో ఎక్స్ట్రాడినరీ, మీరు కాదు సూపర్ ఎక్స్ట్రాడినరీ ఇది అది ఇది అని చెప్పి చప్పట్లు కొట్టే నిర్ణయాలు తీసుకుంటున్నారని ప్రభుత్వాలు అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఇచ్చిన హామీ ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో ఏ ఒక్కటి నెరవేర్చారు, ఏ ఒక్కటి నెరవేర్చట్లేదని చర్చ నడుస్తున్న వేళ, నిరుద్యోగులు పూర్తి స్థాయిలో అసంతృప్తిగా ఉన్న వేళ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మాటిచ్చి అందులో ఒక సంవత్సరం అయిపోతే నాలుగు లక్షల ఉద్యోగాలు ఎంతమంది కల్పించారు, ఎక్కడ వచ్చినాయి అని చెప్పి ఆగ్రహంగా ఉంటూ నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పి మాట తప్పినటువంటి మాట తప్పినటువంటి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్న వేళ నిరుద్యోగులు మోసపోయాం మహాప్రభు అని బాధపడుతుంటే, ఇక పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మరో హామీ, ప్రతి ఒక్కరు నిరుద్యోగులకి ఎంటర్ప్రీనియర్స్గా మారేందుకు మేము పది లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం, నా కొడుకులకు నేను పెట్టుకుంటాను, మీరు నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, మీరు నా అన్న లాంటి వాళ్ళు, మీరు నేను మీకు అండగా ఉంటాను, మీ అందరికి నేను సాయం చేస్తాను, పది పది లక్షల రూపాయలు at a time one time settlement ఇస్తే మీరు ఏ స్టార్టప్ కంపెనీ లేకపోతే ఎంటర్ప్రీనియర్స్గా మారండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ. ఇట్లా నిరుద్యోగుల గురించి పూర్తి స్థాయిలో ఇంత లావణ లెక్చర్ లెక్చర్లు ఇచ్చినటువంటి గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీ ప్రభుత్వం, మీరు మీరందరూ ఈరోజు అధికారంలోకి వచ్చాక ఆ హామీలన్నీ పక్కన పెట్టేసి ప్రభుత్వ ఉద్యోగం ఎంత దారుణంగా ఇలా కూడా దొరికిద్దా ఆంధ్రప్రదేశ్లోనే ఆలోచింపజేసేలా చేశారు. రెండు వేల ఇరవై రెండులో తోటా చంద్రయ్య గారు అని చెప్పి ఒక ఆయన చనిపోయాడు. రెండు కుటుంబాల మధ్య తగాదలో ఆయన చనిపోవడం జరిగింది. ఇక చనిపోయిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ సింపతైజర్, అంటే చంపేశారు సింపతైజర్. దాన్ని రాజకీయ కోణంలో మలిపి పూర్తి స్థాయిలో ఆయన కుమారుడికి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం ఇస్తున్నాము అని చెప్పి నిన్న క్యాబినెట్లో తీర్మానం చేసి మొత్తం సంతకాలు చేశారు. ఆ తీర్మానం పాస్ చేసి సక్సెస్ఫుల్గా పాస్ చేయించుకోగలిగారు. ఈ నిర్ణయం విన్నాక ఎవరికైనా కానీ ముక్కును వేలేసుకుంటారు. ప్రభుత్వం అనేది ప్రజల కోసమా పార్టీ కోసమా? ఇదే తోటయ్య చంద్రయ్య గారికి తోటా చంద్రయ్య గారికి ఆయన కుమారుడికి మీరు చేయాలనుకుంటే ఏ మీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లోనో లేకపోతే ఎక్కడో చా చేసుకోవాలి, అంతేగాని ప్రభుత్వ ఖజానాన్ని ఇవ్వటం ఏంటి? ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపతైజర్ లింగయ్య గారు అని చెప్పి లింగమయ్య గారు అని చనిపోయారు రాప్తాల్లో. ఆయనకు ఆయన కుమారుడికి ఇచ్చారా? రోడ్డు మీద నరికి నరికి చంపించుకున్న చంపినటువంటి రషీద్, ఆ చచ్చిపోయిన వ్యక్తి ఆ కుటుంబ సభ్యులు ఎవరికైనా అండగా నిలిచారా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంతమందికి ఇచ్చారు? ఇక ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదంటే అది ఎట్లా చేసేలాగా ఉన్నారు. ఎంతమంది పవన్ కళ్యాణ్ గారు అభిమానులు సినిమా ఫంక్షన్లు ఎంతమంది చనిపోయారు?
ఎంతమంది పూర్తి స్థాయిలో ఈ భీమవరంలో పోయినసారి గొడవ జరిగింది ఫ్లెక్సీలు ఇష్యూ ఇష్యూ దగ్గర, తిరుపతిలో జరిగింది ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మధ్యన, ఇటువంటి వాళ్ళకి ఇప్పించుకున్నారా? నిజంగా పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లా. ఆయన ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏది చెబితే అది ఓకే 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 అని చప్పట్లు కొట్టి వస్తున్నట్టుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సార్, ప్రజల తరపున ఐదు కోట్ల మంది ప్రజల తరపున వచ్చిన ప్రభుత్వం ఇది. ఇక్కడ ఐఏఎస్లను ఐపీఎస్లు మాత్రం మనం అరెస్ట్ చేసేస్తాం, వాళ్ళ మీద కక్ష సాధింపు చేసుకుంటాం. మన పార్టీ సింపథైజర్స్ మాత్రం మనకు అధికారం ఇచ్చారు, మాకే అధికారం ఇచ్చారు, మా ఇష్టం మేము ఏదైనా చేసుకుంటాం అనే దూరంలో వెళ్ళటం ఎంతవరకు కరెక్ట్ సార్? ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమంది నిరుద్యోగులు బయట ఎదురు చూస్తూ ఉన్నారు. గ్రూప్ టూ నిరుద్యోగులు పోయినసారి ఎంత ధర్నాలు చేస్తే పవన్ కళ్యాణ్ గారు నాకు బాగలేదని బెడ్ మేము అనుకున్నారు. నారా లోకేష్ గారు విదేశాలకు వెళ్ళారు క్రికెట్ మ్యాచ్ చూడటానికి, చంద్రబాబు నాయుడు గారు పెళ్ళి పెళ్ళికి వెళ్ళారు. నిరుద్యోగులు గ్రూప్ టూ నిరుద్యోగుల సమస్యలు మీకు పట్ల డిఎస్సి సార్ వాయిదా వేయండి సార్ ఐదు అని చెప్పి టైం లేదు సార్ ఐదు అని బతులాడుతుంటే లేదు లేదని చెప్పి హడావుడి చేసేసారు. అయ్యా మా పరిస్థితి ఏంటి, నిరుద్యోగులు మీరు ఇచ్చిన హామీలు ఏంటి, అమలు చేయండి సార్, మా కుటుంబాల పోషణకే ఇబ్బంది అయిపోయింది ఐదు అని చెప్తే నిరుద్యోగుల గురించి కనీసం మీరు స్పందన అనేది లేదు. కానీ మీ కార్యకర్తలకు మాత్రం జరుగుతున్న విధానం చూస్తుంటే యావత్ రాష్ట్రం మొత్తం ఎటువంటి ఆగ్రహం ఉన్నారో మీకు తెలియట్లేదు. మీ కార్యకర్తకు న్యాయం చేసుకోవాలంటే మీ పార్టీ సొమ్ము నుంచి ఇవ్వండి. మీ కార్యకర్తకు న్యాయం చేసుకోవాలనుకుంటే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి ఏదో ఒకటి అక్కడ ఏదైనా ఉద్యోగం ఇవ్వండి. అంతేగాని ప్రభుత్వ ఖజానా నుండి ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎంతమంది ఆహార నిశలు శ్రమిస్తూ నిద్రాహారాలు మాని ఒక్క ప్రభుత్వ ఉద్యోగం నేను సంపాదించుకోవాలనే కోరికతో పరిగెడుతున్న నిరుద్యోగుల ఆశలపైన నీళ్లు చల్లే ప్రయత్నం చేయొద్దు. నిరుద్యోగుల కోరికలపైన ఆశలపైన మా కుటుంబం బాగుపడిద్ది, నాకు ప్రభుత్వ ఉద్యోగం వస్తే నా కుటుంబం పది తరాలు చెప్పుకుండిద్ది, పలానా టైంలో నేను ప్రభుత్వ ఉద్యోగం చేశాను అని చెప్పి ఎన్నో కోరికలతోటి ప్రిపేర్ అవుతున్న ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు వాళ్ళ ఆశలు చిదిమేసేయొద్దు, చిదిమేసే ప్రయత్నాలు చేయొద్దు.